Hi viewers, pastor Praveen మరణానికి సంబంధించి డే 1 నుంచి క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్స్లో ఇచ్చిన, మన Kavyas Media ఛానల్స్లో ఇచ్చిన నేను చాలా క్లారిటీ ఒకటే చెప్పాను. మొత్తం ఇన్సిడెంట్ గమనిస్తూ ఉంటే ఇది యాక్సిడెంట్లా ఉంది. సరే, యాక్సిడెంట్ కాదు చనిపోయాడు అనుకుందాం, యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు, బట్ యాక్సిడెంట్ కాదు వేరే చంపారు అనుకుందాం, that means murder. ఎలా? Any single proof, any witness?
Ganesh Gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అలా లేకుండా అడ్డదిడ్డంగా నోరేసుకుని పడిపోవటం అంటే అది సమాజంలో ఉన్నటువంటి వర్గాల మధ్య విభేదాలు రావడం కారణమైంది, మతాల మధ్య చిచ్చు పెడతానికి కారణమైంది. ఇదే కదా నేను చెప్పాను. ముందు కేఏ పాలను లోపల బట్ అతను నేయట్లేదు. ఎందుకు? అతను చట్టాల గురించి తెలియటం కావచ్చు, వాక్ స్వతంత్రం గురించి అతను అవగాహన కావచ్చు, లేదన్నప్పుడు ఏదైనా అరెస్ట్ చేయటం వల్ల మేబీ అతను ఇంటర్నేషనల్ మంచి రిలేషన్స్ ఉన్నాయి, లేని తలనొప్పులను వస్తాయని చెప్పేసి దానికోసం అయి ఉండొచ్చు. వీళ్ళు ఉన్నారు కదా వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఏకంగా మన వరల్డ్ బ్యాంక్కే మెయిల్స్ పంపారు, ట్వీట్లు పెట్టారు, ఏమని? అమరావతి నిధులు ఇవ్వద్దు, అది మునిగిపోయింది, అది అమరావతి కాదు కమరావతి అంటూ. సో ఏపీలో ఉన్నటువంటి వీళ్ళే ఆ రకంగా హడావుడి చేస్తే కేఏ పాల్ అనే వాళ్ళ బ్యాచ్ మామూలు బ్యాచ్ కాదు, ఇంటర్నేషనల్ వైడ్. సో అందుకని ఆయన జోలికి ఎందుకు వదిలేస్తున్నారు. బట్ ఆ హద్దు మీరితే ఇంకా ఆయన కూడా లోపలేస్తారు. బట్ హర్ష కుమార్ డే 1 నుంచి అతను అసలు ఎలా రెచ్చగొడుతున్నాడంటే ఈ క్రైస్తవుల మధ్య లేనిపోయినటువంటి అనుమానాలు రేకెత్తించేలా చేశాడు. అరే ప్రమాదం రా, కళ్ళ ముందు కనిపిస్తున్నారని అనిపించినా సరే, ఏ ఊరికి అది ప్రమాదం ఏంటి, అదంతా కూడా గ్రాఫిక్స్, ఏ అదంతా స్క్రిప్టెడ్, అదంతా మరలా షూట్ చేశారు, ఇలా చేశాడు అతను. ఇతను అంటే కొంతమంది పాస్టర్లు ఉన్నారు, నోటు దొల పాస్టర్లు. నేను కరెక్ట్గా నేను వర్డ్ యూజ్ చేశాను. పాస్టర్ల ముసుగులో జాన్ బెన్నీ లింగం ఎవడు అనకూడదు కానీ వాడనే అంటా నేను. వాడైతే అసలు ఏకంగా ఊచకోత కోస్తాడంట. ఎవరిని ఊచకోత కోస్తావురా బాబు, నాకు అర్థం కాదు అసలు. అసలు నువ్వెట్టా క్రైస్తవుడు, నువ్వెట్టా పాస్టర్? అసలు జీసస్ మొత్తం శాంతిని బోధించాడు, ప్రేమను బోధించాడు, సహనంగా ఉండాలని చెప్పాడు. అరే పాస్టర్ ప్రవీణ్ భార్య ఆమె జెసికా సైతం శత్రువులను కూడా క్షమించమని ఆ ప్రభువు చెప్పాడు. ఇప్పుడు మేము ఆ శత్రువులు ఎవరైనా ఉంటే వారిని మేము క్షమిస్తున్నాము, నా భర్త విషయంలో ఆయన చేసిన మంచిని గుర్తించండి, ఆ మంచిని గుర్తించైనా మౌనంగా ఉండండి, ప్రభుత్వానికి వదిలిపెట్టండి, ప్రభుత్వం చూసుకునేది, ఎందుకు లేనిపోయినటువంటి విష ప్రచారం చేస్తారు, అపోహలు సృష్టిస్తారు, దయచేసి వద్దని చెప్పింది పాపం ఆమె. అయ్యా అయ్యా అయ్యా, చంపింది హిందువులంట, చంపింది ఒడిశా నుంచి వచ్చినటువంటి దాన్ని ఏమంటారు, డబ్బులు ఇస్తే చంపుతారే ఆ బ్యాచ్ అంట. అండ్ హర్ష్ కుమార్ అంటాడు, నేను బుల్లెట్ బండి మీద నేను వస్తా, అదే రోడ్లో వస్తా, అదే టైంలో వస్తా, ఎలా చేయండి, నేను అక్కడ పడతా, బండి నా మీద అలాగే పడితే చూడండి అంటాడు. ఈ హర్ష్ కుమార్ కూడా వాళ్ళు ఏమంటారు, హైదరాబాద్ నుంచి బయలుదేరి ఎలిమినేటర్ సవేరా వైన్స్ దగ్గర ఆగి, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ కోదాడలో వైన్స్ దగ్గర ఆగి, మరలా మధ్యలో సరిపడి, ఆ తర్వాత గొల్లపూడి దగ్గరికి పెట్రోల్ బంక్ కొట్టించుకొని చెప్పడం నాకే సిగ్గేస్తుందండి. ఈ టాపిక్ సంబంధించి ఇండెప్త్లో వెళ్ళండి చెప్పేసి మొన్న నా వీడియో పెట్టాను ఒకటి. ఎందుకంటే అర్థం చేసుకోవట్లేదు కొంతమంది.
వాళ్ళ మత పెద్దలు చెప్పారో, క్రైస్తవ పాస్టర్ చెప్పారో, లేదన్నప్పుడు ఈ పొలిటికల్గా ఉన్నట్టు శవరాజకీయం చేసే వాళ్ళు చెప్పారో నాకు తెలియట్లేదు. కానీ బ్లైండ్గా ఉన్నారు, ఫూలిష్గా ఉన్నారు. మొన్న మన రామవరప్పాడు రింగ్ ఉంది కదా, అదే మహానాడు దాటిన తర్వాత ఏది విజయవాడలో, అక్కడ ఉన్నటువంటి పాపము ఆ హోటల్ కుర్రాడిని కొట్టారండి ఘోరంగా. చెప్పే కదా, సైకిల్గా జాంబీగా తయారైపోయారు. మతం అన్నప్పుడు అది ఏ మతమైనా కానీ ఆ మత పిచ్చిలో ఉంటే తట్టుకోలేము. ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా ఎవరైనా అంతే. ఆ రకమైన మత పిచ్చిలో ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని తర్వాత అలా తయారు చేశారు కొంతమందిని. అయితే వాళ్ళు ఇంకేం చేస్తున్నారు, పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి ఇది నిజమయ్యా అని ఎవరైనా చెప్తే, ఆ నిజంలో హత్య కాదు బాబు ఇది యాక్సిడెంట్ అని ఎవడని చెప్తే ఇక అంతే, వాళ్ళ మీద పడిపోతున్నారు, గుంపులు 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 గుంపులుగా వచ్చేసి పడిపోతున్నారు. అలా నా మీద కూడా పడ్డారే బాబు. అసలు ఆ కామెంట్ చూసి నాకే ఎర్త ఇచ్చింది, ఎవరు సెట్ కామెంట్లు పెడుతున్న సంబంధం లేకుండా కనీసం వీడియో కూడా చూడలేదు వాళ్ళు తెలుసా. ఇక నాకు చిరాకు వచ్చేసింది అసలు. మెయిన్ ఒక వీడియో ఒకటి ఉంచాను, పోలీసులు హెచ్చరించిన వీడియో ఒకటి ఉంచాను, మిగతా తీసేసి అసలు ఏంద్ర ఎట్టున్నారా బాబు అని చెప్పేసి. బట్ అదే జర్నలిస్ట్గా నా డ్యూటీ ఇది. ఏమి పోలీసులు కేసు నమోదు చేశారు ఇప్పుడు ఎవరి మీద? హర్ష్ కుమార్ మీద. ఏమని? బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 196 196, దాని ప్రకారం ఏంటంటే వర్గ విభేదాలు సృష్టించే విధంగా, గ్రూపుల మధ్య చిచ్చుపెట్టే విధంగా ఉన్నట్టయితే వారికి ఏమంటారు ఈ సెక్షన్ వర్తించింది. ఖచ్చితంగా ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిందే ఆయన్ని. నెక్స్ట్ బిఎన్ఎస్ 197, ఇదేంటంటే జాతీయ సమగ్రతకు భంగం కలిగించేలాగా, అంటే ఇన్ the sense ఒక దేశంలో రకరకాల జాతులు మతాల వాళ్ళు ఉన్నారు, వారి మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉండటం అన్నట్టు ఇదంతా. ఆల్మోస్ట్ మనం ఆయన చేసింది అదే. అదేమంటే ఆయనేమో ఎస్సీగా ఎంపీగా నామినేట్ అయినాడు అండ్ ఎంపీగా గెలిచాడు. ఎస్సీ అన్నప్పుడు ఏంటి, SC Hindu, but I'm sure he is a Christian, then BCC అవుతాడు అతను. బట్ అలా కాదు, చాలామంది ఏపీలో ఉన్నటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, నార్మల్ వాళ్ళు కావచ్చు, ఎస్సీలుగానే ఉంటారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలను ఉపయోగిస్తారు. బట్ వాళ్ళు జీసస్ను ఫాలో అవుతారు. జీసస్ని ఫాలో అయినప్పుడు మేము జీసస్ ఫాలోవర్స్ అని గొప్పగా చెప్పుకోవాలి, గర్వంగా చెప్పుకోవాలి. అలా చెప్పరు మరలా. అలా చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఈ గవర్నమెంట్ జాబులు కానీ రిమైనింగ్ గట్టుకు లేకుండా నార్మల్గా ఉండిపోతూ ఉంటారు. మరలా వీళ్ళల్లో వాళ్ళు చదువుకునేటప్పుడు మరలా ఎస్సీగా ఉన్నటువంటి వాళ్ళే ఇప్పుడు మేము క్రిస్టియన్గా మారాము అంటారు. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, నోటుదోల పాస్టర్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళు కానీ, అడ్డదిడ్డంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వాళ్ళు, కామెంట్లు పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఈ హర్ష్ కుమార్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంతా కూడా రెడీగా ఉండండి. ఏపీ పోలీసులు మొత్తం వెరిఫై చేసి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన విధంగా నోటీసులు ఇస్తున్నారు, అరెస్ట్ చేయాల్సిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, కేసులు పెట్టాల్సిన విధంగా కేసులు పెడుతున్నారు. అంతిమంగా పాస్టర్ ప్రవీణ్ హత్య తర్వాత, సారీ పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత ఎవరైతే దానిని శవరాజకీయం చేశారో, ఏపీలో నానా హడావుడి చేద్దాం చూసారో అందరూ లెక్కడ తెలుస్తున్నారు. దయచేసి ఇప్పటికన్నా మారండి.
మీ దేవుడిని నమ్మండి, మీ దేవుడి యొక్క గ్రంథాలు ఏముంటే అవి ఫాలో అవ్వండి, అంతే తప్ప బయట ఎవడెవడో చేసే శవరాజకీయాలు మీరు బలి కాకండి. హర్షకుమారి మీద కేసులు పెట్టారు, ఎందుకంటే మొన్న ఆయనకు నోటీసులు ఇచ్చారు, హత్య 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 అని అంటారు, మీ దగ్గర ఆధారాలు ఇవ్వండి అన్నారు. ఆయన రాలా, ఆధారాలు ఇవ్వాలి, దాన్ని సైలెంట్ అవ్వాలి. సైలెంట్ అవ్వకపోగా ఇప్పటికైతే మాట్లాడాడు హత్య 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 అని. ఏంటి అసలు అది? దాంతో ఈ కేసులో బుక్ చేశారనమాట. అరెస్ట్ చేస్తారా, బెయిల్స్ పంపుతారా, లేదన్నప్పుడు ఇంకా ఆయన మాట్లాడుతుంటే అప్పుడు లోపలేస్తారు. Let's wait and see. But మీరైతే మీది ఏ మతమైనా సరే దయచేసి పొలిటికల్ ట్రాప్లో పడొద్దు, అడ్డదగ్గర నోరేసుకుని వాగొద్దు.